My channel Digitech Info Telugu. ఈ వీడియోలో మనం ROINET సిఎస్పీలు ఎవరైతే ఉన్నారో వారు తమ యొక్క వ్యాలెట్ని ఏ విధంగా లోడ్ చేసుకోవాలి అంటే క్రెడిట్ కార్డు మరియు Net banking, అదేవిధంగా UPI లేదా క్యూఆర్ స్కానింగ్ ద్వారా, అంటే Static QR ఉంటుందండి, దాని ద్వారా మీ వ్యాలెట్ని ఏ విధంగా లోడ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి. ముందుగా సిఎస్పి లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు డాష్బోర్డ్ అయితే ఇలా చూపిస్తూ ఉంటుంది కదండి. ఇక్కడ మీ వ్యాలెట్లో దగ్గర అయితే ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేస్తే espresso limit via P G or Q R అని చెప్పి చూపిస్తుంది కదండి. ఇక్కడైతే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే చూపిస్తుందండి. ఇక్కడ చేంజ్ UPI సెటిల్మెంట్ ఛార్జ్ అని చెప్పి అంటుంది. అది దేనికోసం అనేది నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా cash free P G, Razorpay P G, అదేవిధంగా static Q R, card to account, Razorpay P G two at the rate two point five percent ఉంది కదండి. మనం లోడ్ చేసేది ఈ క్యాష్ ఫ్రీ నుంచి అయినా కానీ అదేవిధంగా రేజర్ పే నుంచి కానీ మనం అయితే లోడ్ చేయొచ్చు. ఇక్కడ నేను క్యాష్ ఫ్రీ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను చూడండి. నేను ఇలా చేసుకోగానే నాకు ఇక్కడ అవైలబుల్ పీజీ లిమిట్ అని చెప్పి చూపిస్తుందండి. ఇక్కడ మీ అందరికీ కూడా చూపిస్తుంది monthly limit మనం ఎంతైతే వ్యాలెట్లోకి లోడ్ చేసుకోవచ్చు అనేది. ఇక్కడ నేను యూపీఐయా లేదా క్రెడిట్ కార్డ్ ద్వారానా అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ నేను క్రెడిట్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, మన దగ్గర క్రెడిట్ కార్డ్ ఉందనుకోండి, క్రెడిట్ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రెడిట్ కార్డ్ మీద క్లిక్ చేశాక లేదా మనం ఇక్కడ అమౌంట్ అనేది ఉంది కదండి, ఇక్కడ అమౌంట్ని అయితే ఎంటర్ చేస్తున్నాం. ఇప్పుడు యాభై వేలు ఎంటర్ చేశాను అనుకోండి. రిమార్క్స్లో టు వ్యాలెట్ అని చెప్పి ఎంటర్ చేశాను. సబ్మిట్ అయితే క్లిక్ చేశాను. ఒకవేళ మీకు ఈ పీజీ సర్వర్ కానీ డౌన్ ఉందనుకోండి, క్యాష్ ఫ్రీ కానీ, వెంటనే రేజర్ పేకి అయితే మార్చుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే సర్వర్ ఇష్యూస్ వల్ల స్లో అవుతూ ఉంటాయండి, మళ్ళీ ఆటోమేటిక్గా అవే లైన్ లైన్లోకి వస్తాయి. కాబట్టి ఓకే క్లిక్ చేసి బ్యాక్ వచ్చి ఇక్కడ రేజర్ పే పీజీ ఉంది కదండి, రేజర్ పే పీజీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి కార్డ్ are net banking లేదా యూపీఆర్ క్యూఆర్ అని చెప్పి అడుగుతుంది. నేను కార్డు మీద సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ అమౌంట్ అనేది యాభై వేల రూపాయలు మనం అయితే ఎంటర్ చేసుకున్నాం. ఇక్కడ ఎంటర్ వ్యాలిడ్ రిమార్క్స్ అంటే టు వ్యాలెట్ అని చెప్పేసి ఇస్తున్నానండి. ఇచ్చి ఇక్కడ సబ్మిట్ అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి అమౌంట్ అదేవిధంగా ఎంత ఇస్తున్నాము, డిస్క్రిప్షన్ అన్నీ కూడా వస్తాయండి. ఇక్కడ పే now అని చెప్పి చూపిస్తుంది. మనం క్రెడిట్ కార్డ్ నుంచి కానీ ట్రాన్స్ఫర్ అయితే అంటే మన వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకుంటే మనకైతే ఛార్జ్ వచ్చేది వన్ పాయింట్ టూ పర్సెంట్ అనేది మనకైతే ఛార్జ్ అనేది డెబిట్ అవుతుందండి. ఇక్కడ పే now అని చెప్పి క్లిక్ చేశానండి. క్లిక్ చేస్తే ఇలా మనకి కార్డ్ అని చెప్పి చూపిస్తుంది కదండి. ఇక్కడ కార్డు దగ్గర అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ కార్డ్ నెంబరు, అదేవిధంగా expiry date, card holder name, C V V ఇచ్చి మనమైతే పే now అయితే క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే మీకు కార్డుకి ఏదైతే లింక్ అయిన నెంబర్ ఉందో ఆ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. పేమెంట్ అనేది డెబిట్ అవి మీకు ఇక్కడ వ్యాలెట్లో అనేది లోడ్ అవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మనం యూపీఐ లేదా క్యూఆర్ ద్వారా చేయాలనుకుంటే ఇక్కడ కార్డు మీద ఆప్షన్ నుంచి చేంజ్ యూపీఐ are QR మీదకి మార్చుకుంటామండి. ఇక్కడ అమౌంట్ అనేది పెట్టుకుంటాము. ఇక్కడ వ్యాలెట్ రీజన్లో టు వ్యాలెట్ అని చెప్పి సేమ్ అలాగే ఇచ్చుకుంటాము. ఇక్కడ సబ్మిట్ అయితే క్లిక్ చేస్తాము. ఇక్కడ చూడండి సేమ్ అలాగే వస్తుంది. పే now అయితే క్లిక్ చేస్తామండి. ఇక్కడ చూసారు కదండి, మన PhonePe, Google Pay or any U P I యాప్తో మనం అయితే పేమెంట్ అయితే లోడ్ అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా మీకు స్టాటిక్ క్యూఆర్ అని చెప్పి చెప్పాను కదండి, అది ఏ విధంగా చేయాలో చెప్తాను. అంటే క్యూఆర్ మీరు క్యూఆర్ స్కాన్ చేయడం ద్వారా కూడా మీ వ్యాలెట్లోకి అమౌంట్ అయితే లోడ్ అయితే చేసుకోవచ్చండి. అది ఎలాగో కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సేమ్ మళ్ళీ వ్యాలెట్లోకి అయితే రండి. ఇక్కడ ఎక్స్ప్రెస్ లిమిట్ ఉంది కదండి, ఇక్కడైతే క్లిక్ చేస్తే మనకి ఇక్కడ స్టాటిక్ క్యూఆర్ అని చెప్పి చూపిస్తుంది కదండి. ఇక్కడ స్టాటిక్ క్యూఆర్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలా క్యూఆర్ అనేది జనరేట్ అయితే అవుతుంది. ఈ క్యూఆర్ని మీరు PhonePe or Google Pay any U P I యాప్తో మీరు స్కాన్ చేయడం ద్వారా ఎవ్రీ టైం మీకు కస్టమర్ ఎవరైనా వచ్చి కూడా మీ క్యూఆర్ని స్కాన్ చేసినా కూడా మీకు వ్యాలెట్లోకి అయితే లోడింగ్ అయితే అవుతుందండి. ఇక్కడ click here to download the Q R అని ఉంది కదా, ఈ క్యూఆర్ని డౌన్లోడ్ చేసుకుని మీరైతే స్టిక్ చేసుకుని పేమెంట్స్ అయితే తీసుకోవచ్చండి. ఇక్కడ చేంజ్ యూపీఐ సెటిల్మెంట్ ఛార్జ్ అని ఉంది కదండి, ఇప్పుడు దీని గురించి చెప్తాను చూడండి. అంటే ఎప్పుడైతే మీరు క్యూఆర్ ద్వారా అమౌంట్ అయితే వేసుకున్నారో ఇన్స్టెంట్ సెటిల్మెంట్ అంటే మీ వ్యాలెట్లోకి ఇన్స్టెంట్గా యాడ్ అవ్వాలి అంటే సిక్స్ రూపీస్ అనేది మీకు ఎంతకైనా అంటే మీకు అమౌంట్ చూసారు కంటే ఇక్కడ చూపిస్తుంది స్లాబ్ వైజ్గా. మీకు వన్ ల్యాక్ యాడ్ చేసుకున్నా కూడా మీకు సిక్స్ రూపీస్ అనేది డెబిట్ అయ్యి వెంటనే యాడ్ అవుతుందండి. లేదు ఛార్జ్ ఒక రూపాయి తక్కువే టీ ప్లస్ వన్ డే అంటే ఈరోజు స్కాన్ చేశారంటే రేపొద్దున్న యాడ్ అవుతుంది జరుగుతుంది, అది టీ ప్లస్ వన్ డే అంటాము. మ్యాక్సిమం ఇన్స్టెంట్ సెటిల్మెంట్ పెట్టేసుకుంటే వన్ రూపీలో ఏముంటుందండి, త్వరగా మీకు ఇన్స్టెంట్ అయితే యాడింగ్ అయితే జరుగుతుంది అనమాట. ఈ ఇదే విధంగా మీ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ని మీ బ్యాంక్ అకౌంట్లోకి మార్చుకోవాలి అనుకుంటే ఇక్కడ మళ్ళీ వ్యాలెట్లోకి అయితే రండి. ఇక్కడ ట్రాన్స్ఫర్ అన్న ఆప్షన్ అయితే చూపిస్తుందండి. ఇక ట్రాన్స్ఫర్లో instant transfer wallet to account new అని ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీ రిజిస్టర్డ్ Mobile అదే బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఉంటారు కదా స్టార్టింగ్లో రిజిస్ట్రేషన్ అప్పుడు, ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే క్లిక్ చేయండి. ఇక్కడ అమౌంట్ అయితే చూపిస్తుందండి. మీకు నెఫ్టా, ఐఎంపిఎస్, ఆర్టీజీఎస్ అని చెప్పి అడుగుతుంది. ఆర్టీజీఎస్ అనుకోండి టూ ల్యాక్ ఒకేసారి పెట్టుకోవాలి, టూ ల్యాక్ కంటే తక్కువ అయితే అవ్వదు. అదేవిధంగా విత్డ్రాల్ అమౌంట్ అనేది మీరు ఇక్కడ ఫైవ్ ల్యాక్ దాకా మీరు ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చండి. ఫండ్ ట్రాన్స్ఫర్ ఐఎంపిఎస్ అయినా పెట్టుకోవచ్చు. ఐఎంపిఎస్కి కూడా మీకు ఏం ఛార్జెస్ అయితే పడవండి. టెన్ థౌసండ్ బిలో పెట్టుకుంటేనే ఛార్జ్ అయితే ఉంటుంది. టెన్ థౌసండ్ ఎబో పెట్టుకుంటే మీకు ఐఎంపిఎస్కి ఎటువంటి ఛార్జ్ కూడా ఉండదు. ఇక్కడ సబ్మిట్ చేయడం ద్వారా మీకు అమౌంట్ అనేది క్రియేట్ అవుతాం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే మీరు వ్యాలెట్ లోడింగ్ అయితే చేసుకోవచ్చండి.
ఈ విధంగా అయితే మీరు మీ వ్యాలెట్ని అయితే లోడ్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా మీ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ని అయితే మీరు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలండి. మీరు క్రెడిట్ కార్డు ద్వారా అయినా కూడా మీ వ్యాలెట్ని అయితే లోడ్ చేసుకోవచ్చు. ఎవరైతే ROINET C S P logins తీసుకోవాలనుకుంటున్నారో వారికి మా స్క్రీన్ చివర అయితే ఈ వీడియో చివర అయితే నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా మా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం ద్వారా మీరు సిఎస్పి లాగిన్స్ అయితే పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ మరియు షేర్, అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎవరైతే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం ద్వారా మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. Thank you, thanks for watching.